అసంఘటిత రంగంలో కార్మికుల కోసం ఏర్పాటు చేసిన బోర్డులను వెంటనే తెరిపించాలని, భవన నిర్మాణ హమాలీ కార్మికుల సంక్షేమ బోర్డును పరిరక్షించాలని, పెండింగ్లో ఉన్న క్లెయిమ్స్ను విడుదల చేయాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కెవి రమణ డిమాండ్ చేశారు. ఆదివారం ఏలూరు నగరంలో ఐఎఫ్టియు జిల్లా కార్యాలయంలో సంఘం జిల్లా కార్యవర్గ సమావేశం జిల్లా అధ్యక్షులు కెవి రమణ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో అధ్యక్ష కార్యదర్శులు కెవి రమణ, బి వెంకట్రావు మాట్లాడుతూ రాష్ట్రంలో, దేశంలో ఏర్పాటైన నూతన ప్రభుత్వాలు కార్మిక రంగంలో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కారానికి పూనుకోవాలని డిమాండ్ చేశారు. గత ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న నలభై ఎనిమిది కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి అమలు చేయడాన్ని తీవ్రంగా గర్హించారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులకు చట్ట ప్రకారం రావాల్సిన వేతనాలను అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. హమాలీ కార్మికుల సంక్షేమ బోర్డును కూడా వెంటనే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యల పరిష్కారానికి కార్మిక వర్గం ఉద్యమాలే పరిష్కరిస్తాయని, కార్మికులు ఆ విధంగా ఉద్యమాల్లోకి రావాలని పిలుపునిచ్చారు. జిల్లా కార్యవర్గ సమావేశంలో జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ రామ్మోహన్, పి నాగేశ్వరరావు, సహాయ కార్యదర్శి Greeshmakumar, M D V Prasad, K Apparao, K Srinivas, G Rambabu, Mangam Apparao, P Gangaraju, N Nehrubabu, M Ramu తదితరులు పాల్గొన్నారు.
భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కమిటీ సమావేశం ఏలూరులో నక్కిలిపూడి రామారావు భవనంలో జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గతంలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారు. అసంఘటిత రంగ కార్మికుల్లో ఉన్నటువంటి హమాలీలకి చట్టబద్ధ సౌకర్యాలు చేకూరుస్తామని, ప్రత్యేక చట్టం చేస్తామని, వారికి పిఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు కల్పిస్తామని చెప్పి అనేక వాగ్దానాలు చేశారు. ఆ వాగ్దానాలు అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు ఈరోజు టాపీ మేస్త్రులు కానీ, కార్పెంటర్లు కానీ, పెయింటర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ అనేక రంగాల ముప్పై మూడు రకాల భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు. వారి సంక్షేమ బోర్డుని గత ప్రభుత్వం నిలిపివేసింది. దాన్ని పునరుద్ధరిస్తామని చెప్పి ఎన్నికల ముందు చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. దాన్ని పునరుద్ధరించి గతంలో ఉన్న పెండింగు ఉన్నటువంటి క్లెయిమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మంజూరు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఆటో మోటార్ రంగానికి కూడా ఒక సంక్షేమ పథకాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అది కూడా యుద్ధ ప్రాతిపదికన కార్మిక వర్గానికి ఉపయోగపడే ఈ మూడు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రాజకీయ తరగతులు ఆగస్టు ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో తాడేపల్లిగూడెంలో నిర్వహించాలని చెప్పి సమావేశం నిర్ణయించింది. ఆ క్లాసులకు అయ్యేటువంటి ఆర్థిక పరిస్థితిని స్థానిక కార్మికులు, వ్యాపారస్తులు సహకరించాలని చెప్పి కోరుతున్నాం.